ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. kothimera ఒక పెద్ద కట్ట సాల్ట్ వాటర్లో ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుని బాగా వాష్ చేసుకోవాలి. వాటర్లో బాగా వాష్ చేసుకుని ఇలా చిల్లుల గిన్నెలో వేసుకోవాలి. వేసుకుని తడంతా పోయాక ఒక క్లాత్ మీద నీడలో ఆరబెట్టుకోవాలి. ఒక స్పూన్ మెంతులు ఆయిల్లెస్ ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఫ్రై అయినవి ప్లేట్లో తీసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు స్పూన్ ధనియాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. ధనియాలు ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. మిగిలిన ఆయిల్లో ఎండుమిర్చి నలభై వేసుకుని సిమ్లో ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని కడిగి ఆరబెట్టుకున్న కొత్తిమీరను కట్ చేసుకుని వేసుకుని సిమ్లో మగ్గనివ్వాలి. కొత్తిమీర మగ్గేలోపు నిమ్మకాయ సైజు చింతపండుని వాటర్లో వేసుకుని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా దగ్గరగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. బాగా మగ్గాక ప్లేట్లో తీసుకోవాలి. చింతపండు బాయిల్ అయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రై చేసి చల్లారిన మెంతులు, సన్నావాలు ఒక స్పూను మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. మిక్సీ వేసుకున్న పౌడర్ని ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి, ధనియాలు వేసుకుని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న ఎండుమిర్చి, ధనియాలని ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ చల్లారిన కొత్తిమీర, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని చింతపండు గుజ్జు ఫిల్టర్ చేసుకుని ఉంచుకోవాలి. ఇది వేసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి, ధనియాల పౌడర్ కూడా వేసుకుని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకుని ఆవపిండి, మెంతిపిండి ఒక స్పూన్ వేసుకుని చేత్తో కలిపేసుకోవాలి. కలిపేసుకుని పోపు వేసుకోవాలి. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, ఇంగువ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని బాగా చల్లారాక పచ్చడిని వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ చల్లారాక పచ్చడిని వేసుకుని కలుపుకోవాలి. స్పైసీగా కావాలంటే యాభై ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది. ఇడ్లీ, దోశ, రైసుల్లోకి చాలా టేస్ట్.